మంగళం, నిత్య శుభమంగళం. నేను ఈవేళ గుత్తి వంకాయ చేద్దామని వంకాయలు కోసుకొని ఉప్పు నీటిలో వేసుకున్నాను. దీనికి స్టఫింగ్ రెడీ చేసుకున్నాను. జీలకర్ర, ధనియాల పొడి, కొద్దిగా సాల్టు, కారం, మెంతి పొడి, శనగపప్పు మినపప్పు వేయించిన పొడి, కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి ఈ పొడిని. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ పొడిని బాగా కలుపుకుని ఈ వంకాయల్లోకి స్టఫ్ చేసుకోవాలి. సింపుల్గా అయిపోతుంది, మనం ఎక్కువ శ్రమ పడవసరం లేదు. పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగ వేగిపోయాక వంకాయలు వేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక కొంచెం వాటర్ పోసుకుని ఉడక మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉడికిపోవచ్చింది. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం నానబెట్టిన జీడిపప్పు కూడా వేసాను. చూడండి ఎంత బాగా అయిందో. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు గుత్తి గుత్తి వంకాయ. చాలా సింపుల్ అనమాట.